నేను ఓవెన్లో పెట్టాను కదా చేప. ఓ, కాలిపోతా ఉంది. ఆహాహా. ఇది ఇప్పుడు తీసాను అనమాట ఓవెన్లో నుంచి. ఆహా, తీసాను అనమాట. ఇదిగో దీంట్లోకి కాంబినేషన్ తెల్లగడ్డ, పండు మిరపకాయ, ఉప్పు, నిమ్మరసం. ఇప్పుడు దీన్ని ఇలా తీయాలి.
చల్లారబెట్టాలి.
అబ్బా, కాలిపోతుంది.
మా యశోకు పెట్టాల. అబ్బబ్బబ్బబ్బా.
ఇది ఇందులో ముంచుకొని ఈ తెల్లగడ్డ కొంచెం, మిరపకాయ కొంచెం తిని చూడు నాన్న, ఎట్టుంది చెప్పు. అబ్బో, కాలుతుంది. ఎట్టుంది? ఎట్టుంది నాన్న?
బాగా.
ఎట్టుంది కన్నయ్య? కన్నయ్య, ఎట్టుంది? బాగుందా? ఇది ట్రై చేయండి మీరు కూడా.
అది.
దీనికి కాంబినేషన్ ఇది సూపర్గా ఉంటుంది. ఇది అద్దుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నువ్వే తింటావా? నువ్వే తిందు, పట్టు లేపుతా. ఓం నమః శివాయ. అబ్బో. నువ్వు తిని చూడు, చెప్దురమ్మా. అది కొంచెం చెప్దురా ముందు ఒక మాట. ఆహా, ఆహా, నువ్వు కొంచెం తీసుకొని చెప్పు ఫస్ట్. నీకు కూడా ఉండదు కదా, నీకు నాగుకి. నీకు నాగుకి అది పెట్టేస్తా. ఇది కొంచెం పెట్టేసి చూడా, అది అద్దుకొని తిని చూడు, ఆ కాంబినేషన్ టేస్ట్ చెప్పు. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఎప్పుడు చేప చేసినా ఇదే విధంగా చేసుకొని తినాలంటారు. అద్దుకోమ్మా బాగా, ముళ్ళ బాగా అద్దుకో. అది నిమ్మరసం, పండు మిరపకాయ, తెల్లగడ్డ, ఉప్పు.
సూపర్ నాయనా.
ఆ?
భలే ఉండాలి నాయనా, సూపర్.
నీకు నోట్లో పెడతా, చెప్దురా ఎట్లుందో.
భలే బాగుండదమ్మా, భలే బాగుండదు నాన్న. సూపర్, నువ్వు బాగుండదని చెప్పాలి.
ఆహా, చెప్పేది కదా, ఆడు ఉంటేనే చెప్తాడు వాడు, లేదంటే తినడు అశోకుడు.
అవునా?
ఆహా, నోరు పట్టు, నేను పెడతా.
పట్టు.
సూపర్.
గురు.
సూపర్ నాన్న. బాగుందా? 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 సూపర్.
నువ్వు ఏలు ఇట్టంటే ఎట్ట తెలుస్తుంది? టేస్ట్ ఎలా ఉంది?
భలే భలే బాగుండదు నాన్న.
ఆ?
అది కారంలే.
ఆ.
అది దానికి అంత మజా నాన్న.
విన్నారు కదా అందరూ?
బాగుంటుంది.
ట్రై చేయండి. చేసిన తర్వాత బాగుందా నాకు లైక్ చేసి, నా వీడియోలు షేర్ చేసి, ఈ నేను పెట్టే వంటలన్నింటినీ ట్రై చేయండి. ఓకేనా? Okay, bye.